క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మార్కు గారు రాసిన సువార్త 10వ అధ్యాయం 13వ వచనం నుంచి. తమ చిన్న బిడ్డలను ముట్టవలనని కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకుని వచ్చిరి. అయితే శిష్యులు వారిని తీసుకుని వచ్చిన వారిని గద్దించిరి. యేసు అది చూచి కోపపడి, చిన్న బిడ్డలు నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యం ఇలాంటి వారిదే. చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యం అంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రము ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పి ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను. ప్రార్థన చేసుకుని, పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు ఏంటంటే క్రీస్తు నీలో ఉంటే. క్రీస్తు నీలో ఉంటే, క్రీస్తు నీలో ఉంటే ఎలా ఉంటుంది? యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు? ఎవరు అనంటే ఆయన ప్రేమాస్వరూపి. దేవుడు ప్రేమాస్వరూపి. క్రీస్తుకి ఒకటే తెలుసు. ఏంటో ఒకటంటే అదే ప్రేమ. క్రీస్తు ప్రేమ. ప్రతి ఒక్కరిని ప్రేమించడమే యేసుక్రీస్తు ప్రభువారికి తెలుసు. యేసుక్రీస్తు ప్రభువారు లోకంలో యుద్ధాలు చేయలేదు, కత్తులు పట్టలేదు, ఏమీ చేయలేదు. కానీ ఆయన చూపించింది ఏంటి అని అంటే ప్రేమ. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన గద్దిచ్చే సమయాల్లో గద్దిచ్చారు, కోపపడే సమయాల్లో కోపపడ్డారు, చెప్పే సమయాల్లో చెప్పారు, ప్రేమ చూపించే సమయాల్లో ప్రేమ చూపించారు. కానీ ఈ రోజున క్రైస్తవులకి ఇది నచ్చట్లా. ఏది నచ్చట్లేదంటే మొత్తం ఏం చూపించాలి అని అంటే అసలు ఏం మాట్లాడకుండా ఉండాలి అనే విధానమే కానీ మనిషికి క్రీస్తు ఎలా ఉన్నారు? యేసుక్రీస్తు ప్రభువారు గ్రంథంలో ఆయన ఏమని రాపిచ్చారు, ఈ లోకంలో ఆయన ఎలా ఉన్నారు అన్నదే వాక్యం చదివే వాళ్ళకి చెప్పేవాళ్ళకి ఎవరికీ తెలియట్లేదు. ఎందుకు చెప్తున్నానంటే యేసుక్రీస్తు ప్రభువారు లోకంలో ఉన్నప్పుడు చిన్న బిడ్డలను ఆయన యొద్దకు తీసుకొచ్చినప్పుడు శిష్యులు ఆటంకపరిస్తే ఏం చేశారు? కోపడ్డారు. ఇప్పుడు కోపడ్డప్పుడు అక్కడున్న వాళ్ళు కానీ శిష్యులు కానీ ఎంట ఉన్న శిష్యులు, అమ్మో దేవుని పనిచేస్తూ బోధకుడై ఉండి మనందరినీ రక్షించడానికి వచ్చేయండి, మరి దేవుని కుమారుడని చెప్పుకున్నారు, ఇవన్నీ కలిగి కోపడుతుండు ఆయన అన్నారా? అనలేదు. అన్న మరి కోపడ్డది ఎవరి మీద? శిష్యుల మీదే. కానీ శిష్యులు అన్నారా? అనలేదు. ఎందుకనంటే చిన్న పిల్లలను ఆటంకపరచొద్దు, వారిని నా యొద్దకు రానీయుడి, దేవుని రాజ్యం వారిదేనని చెప్పారు. అలాంటి చిన్న బిడ్డల మనసు కలిగి ఉంటేనే దేవుని రాజ్యంలో చేరతారని చెప్పారు. యేసుక్రీస్తు ప్రభువారు కోపపడే సమయంలో కోపడ్డారు. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, కోపపడే సమయాల్లో ఏదైతే ఉందో కోపపడే సమయాల్లో కోపపడాలి. కోపపడుడి కానీ పాపం చేయొద్దు అని గ్రంథం చెబుతుంది. కానీ కొంచెం మాట్లాడితే అది కరెక్ట్ అయినా లేకపోతే అది మంచి విషయం, ఒక చెడు పని చేస్తున్నా ఇలా చేయొద్దని చెప్పినా ఏదైనా మాట్లాడినా కానీ దేవుని పని చేస్తాడుగా, కోపడొచ్చా, కోపం రావచ్చా? నువ్వు చేసే పని అది కరెక్ట్ కాదు కాబట్టి, అది తప్పు కాబట్టి సేవకుడు ఏం చేస్తారు? నువ్వు ఒకసారి రెండుసార్లు చెప్తే నువ్వు వినట్లేదు కాబట్టి దాన్ని కొంచెం గట్టిగా కోపంగా చెప్పిండు. ఇది అర్థం కాదు మనుషులకు. తర్వాత గద్దించే సమయాల్లో శాస్త్రులు పరిసయ్యులు వాళ్ళు చేస్తున్న పనుల విషయాల్లో వాడు చెప్పుదురే కానీ చేయరు. ఆ సమయాల్లో యేసుక్రీస్తు ప్రభువారు వారిని గద్దించారు. ఎందుకనంటే వారి ప్రవర్తన చూసి గద్దించారు. ఈ రోజున ఒకరి ప్రవర్తన సరిగా లేకపోతే చెప్పి గద్దిస్తే మమ్మల్ని గద్దిస్తారా, మాకు చెబుతారా? అసలు ఏ విధంగా ఉందంటే ఒక్కసారి ఆలోచించండి. క్రీస్తు నీలో ఉంటే ఆయన ఏ విధంగా అయితే ఉన్నారో, ఆయన లక్షణాలు ఎలాగైతే ఉన్నాయో అవన్నీ మనలో కనబడతాయి. ఆయన కోపపడ్డారు, గద్దించారు, ప్రేమ చూపించారు, ఇవన్నీ చేశారు యేసుక్రీస్తు ప్రభువారు. కానీ ఆయనలో ఏ తప్పు లేదు.
ఒక పిల్లవాడు తప్పు చేస్తూ ఉంటే పాపైనా బాబైనా ఒకసారి చెప్పాలి, ఒకసారి ప్రేమగా చెప్పాలి, రెండుసార్లు చెప్పాలి. వినకపోతే బెత్తం వాడాలి. బెత్తం వాడకపోతే వాడు పాడైపోతారు, వాడు చెడిపోతారు. అధికముగా దుర్మార్గ పనులు చేసి బుద్ధిహీనంగా తిరిగి లోకం విడుస్తురు. ఏం చేస్తావు అప్పుడు? అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారు? పిల్లల విషయాల్లో కూడా వాళ్ళ నా దగ్గరకు రానియండి, వాళ్ళని ఆటంకపరచొద్దని చెప్పారు. ఈ రోజున దేవుని మందిరానికి పిల్లల్ని తీసుకెళ్లరు, కానీ లోక సంబంధమైన అన్నీ నేర్పుతారు. పిల్లవాడు కానీ పాప కానీ బాబు కానీ మందిరానికి వెళ్ళకపోతే మందిరానికి వెళ్ళరే, ప్రార్థనకి వెళ్ళరే, ప్రార్థనలో కూర్చోరే అని మాత్రం చెప్పరు. వాడు ఫోన్ అడిగితే ఫోన్ ఇస్తారు, ఏది అడిగితే అది ఇస్తారు. చాలా మంది పిల్లల్ని చెడగొట్టే విధంగా ఉంటారు పెద్దలు, కానీ బాగు చేసే విధంగా కనపడరు. అమ్మను తర్వాత ఇంక బూతు మాటలు అన్నీ నేర్పుతారు. దేవుని మాటలు ఎప్పుడన్నా నేర్పావా? ఫోను వల్ల వాడికి ప్రమాదం ఉంది అని నీకు తెలుసు, అయినా కానీ ఆ ప్రమాదంలో నెడతావు. ఇప్పుడు నూతికాడికి వెళ్ళిండు, అందులో పడితే ప్రమాదం, చెరువులో పడితే లేదా అక్కడైనా నేలలో పడితే ప్రమాదం. కానీ నీ చేతులారా ఏం చేస్తావు? అందులోనే నెడతావు. ఎవరు చేసేది ఎక్కువ ప్రధానంగా చేసేది ఎవరు అని అంటే ఎక్కువగా తల్లి తండ్రి. క్రీస్తు ప్రేమ నీలో ఉంటే పిల్లలకు దేవుని మాటలు నేర్పుతూ, దేవుని యందు భయభక్తుల్లో పెంచుతూ, ప్రభు యొక్క శిక్షణ బోధలో వారిని పెంచుతూ, వారికి నేర్పుతూ, వారి కోసం ప్రార్థన చేస్తూ, క్రీస్తు ప్రేమ నీలో ఉంటే వారిని మందిరానికి తీసుకెళ్తావు, మందిర పనుల విషయాలు చేయమని చెబుతూ, ఏ తల్లి అయినా తండ్రి అయినా అయ్యా ఆదివారం వచ్చింది, నువ్వు దేవుని మందిరానికి వెళ్ళు, ఉదయాన్నే లెగనే వెళ్ళి అక్కడ పని చేయని ఏ తల్లి తండ్రి అయినా చెబుతారా? చెప్పరు. వాడు హాయిగా 8-9 దాకా పడుకున్నా సంతోషంలే కానీ వాడు పనికి మాలినోడైనా పర్లేదు, కానీ పనికొచ్చే విధంగా మాత్రం చేయరు తల్లిదండ్రి. దేవుని పనుల విషయాలు మాత్రం నేర్పరు. వాడు ఎదుగుతున్న కొందుగా ఎదిగి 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 పాపైనా బాబైనా వాళ్ళు ఎలాంటి బాధలో శ్రమలో ఎన్నైనా వాళ్ళు పడే విధంగా తల్లిదండ్రి చేస్తున్నారు. కానీ జెబెదయి కుమారులు లాంటి తల్లి కనబడుతుందా?
హన్నా లాంటి తల్లి కనపడుతుందా? చాలామంది ఉన్నారు తల్లులు, మంచి తల్లులు ఉన్నారు. కానీ పిల్లల్ని పాడు చేసే విధంగా తల్లులు ఆ రోజున ఒక్కళ్ళు ఇద్దరే కనపడుతున్నారు. కానీ ఈ రోజున సగానికి సగం ఉన్నారు పిల్లల పాడు చేసే విధంగా. మళ్ళీ ప్రభువా అంటారు, ప్రార్థన అంటారు, అన్నీ అంటారు. కానీ వాళ్ళను మాత్రం చెడగొట్టే విధంగా చేస్తారు. పాపైనా బాబైనా స్కూల్కి వెళ్ళి చదువుకుంటే బాగుపడతారు, వాళ్ళు రేపు పొద్దున వాళ్ళు ప్రయోజకులైతారని కొంతమంది అనుకుంటారు. కొంతమంది వెళ్ళకపోతేలే అనుకుంటారు. కొంతమంది ఏమనుకుంటారంటే నా కొడుకు కుమార్తె అయినా దేవునిలో ఉండాలి, వాళ్ళు బహుగా ఫలించాలనుకుంటారు. కొంతమంది అనుకుంటారు మందిరానికి వెళ్ళకపోతేలే, వీళ్ళేమో మందిరానికి వెళ్తారు, వాళ్ళేమో బయట వదిలేస్తారు. క్రీస్తు ప్రేమ నీలో ఉంటే అలా చేస్తావా? యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ పిల్లలను ఎత్తుకొని కౌగులించుకొని ఎత్తుకొని ఆశీర్వదించారు. పిల్లలని ఎప్పుడు కూడా ఆశీర్వదించాలి కానీ నువ్వు తిట్టడం, బూతులు మాట్లాడటం, బూతులు నేర్పటం, లేదా జంతువుల పేరు పెట్టి తిట్టడం, ఈ విషయాలు పిల్లలకి నేర్పేది. యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారు? ఆశీర్వదించారు. నువ్వు ఎప్పుడన్నా ఆశీర్వదించావా? నువ్వు బాగుండాలి, నువ్వు ఫలించాలి, దీవించబడాలి, నువ్వు ఎదుగుతున్నగా కొద్దిగా దినదినం అభివృద్ధి చెందాలి, దేవునిలో ఉండాలని ఆశీర్వదించారా? క్రీస్తు నీలో ఉంటే నీలో ఏం కనపడతాయి అంటే ఆత్మ ఫలాలు కనపడతాయి. గలతీలకు 5వ అధ్యాయం 22వ వచనం. క్రీస్తు నీలో ఉంటే శరీర కార్యాలు నీలో ఉండవు. క్రీస్తు నీలో ఉంటే ఓర్పు ఉంటుంది, సహనం ఉంటుంది, దీర్ఘశాంతం ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఆయన ఏ లక్షణం అయితే కలిగి ఉన్నాడో, ఆ యేసుక్రీస్తు ప్రభువు ఎలాగైతే కలిగి ఉన్నారో అవన్నీ కూడా నీలో కనపడతాయి. దేవాలయంలో వ్యాపారం చేసేటప్పుడు ఏం చేశారు యేసుక్రీస్తు ప్రభువారు? దేవాలయాన్ని ఏం చేశారు? వ్యాపారపు టిల్లుగా చేశారు. అప్పుడు నా తండ్రి దేవాలయమును మీరు ఇలా చేస్తారనని తాళ్ళతో కొరడాలు చేసే వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి ఏం చేశారు? పన్నెట్టేశారు, వెళ్ళిపోండి అని చెప్పారు. ఈ రోజు నా మందిరాన్ని పట్టించుకోవు, లేకపోతే దేవుని పనుల్లోనే ఉండవు, ఏది చేయరు, ఏది చేయరు. క్రీస్తు నీలో ఉంటే, క్రీస్తు నీలో ఉంటే ఆయన ఏ విధంగా అయితే ఈ లోకంలో జీవించారో అలా జీవిస్తావు. మంచి లక్షణాలు కలిగి ఉంటావు. చెడు లక్షణాలు అనేది నీ దగ్గరకు రానియవు.
నువ్వు ఈ రోజున భూమి మీద నువ్వు నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావు, నీ కోరిక నీ ఇష్టం చొప్పున జీవిస్తున్నావు, తాగుతున్నావు, తిరుగుతున్నావు, తింటున్నావు, నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావు. కానీ ఒకరోజు నువ్వు ఈ లోకం విడవాలి. నువ్వనే కాదు, ప్రతి ఒక్కరూ విడవాలి. భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరి లోకం విడవాలి. ఎన్ని సంవత్సరాలు దేవుడు నీకు ఇచ్చినా, ఎన్ని సంవత్సరాలు ఇచ్చినా నువ్వు ఈ లోకం విడవాలి. ఆ రోజు నువ్వు ఈ లోకం విడిచిన తర్వాత క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడాలి. నిలబడ్డప్పుడు ఈ దేహంతో జరిగించిన ప్రతి ఒక్క దానికి క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడ్డప్పుడు లెక్క చెప్పాలి. ఏం చేసి నువ్వు భూమి మీద ఎలా జీవించు, నేను చెప్పినట్టు చేసావా, వాక్యానుసారంగా చేసావా, లేదా నీ ఇష్టానుసారంగా చేసావా? ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా దేవుడు అడుగుతారు. అక్కడ గ్రంథం ఉంటుంది, ఆ గ్రంథంలో మొత్తం కూడా లెక్కించబడతాయి. జీవ గ్రంథంలో నీ పేరు లేకపోతే ఎక్కడికి వెళ్తారు? నరకానికి వెళ్ళిపోతారు. జీవ గ్రంథంలో నీ పేరు ఉండాలి. జీవ గ్రంథంలో నుంచి పేరు ఎప్పుడు తీసేస్తారనంటే రాసితే కూడా కొట్టేస్తారు దేవుడు. ఎప్పుడు తీసేస్తారంటే పాపం చేస్తే తీసేస్తారు. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. క్రీస్తు నీలో ఉంటే తండ్రిని నువ్వు ఘనపరుస్తావు. ఒక్క నిమిషం కూడా దేవునితో, అసలు దేవునితో మాట్లాడుకోకుండా నువ్వు ఉండలేవు. కానీ ఈ రోజున ఏది ప్రార్థన? ఎక్కడ వాక్యం చదువుతున్నాను? వాక్యం అనగా దేవునితో మాట్లాడుకోవడం. యేసుక్రీస్తు ప్రభువారు పగలంతా ఆయన ఏం చేసేవారు? బోధించేవారు, పరిచర్య చేసేవారు, అనేకులకు సువార్త చెప్పాలని ఆయన అనేకమైన చోట్లకు ఆయన వెళుతూ ఉండేవారు. ఎక్కడైతే నశించిపోయిన వారు ఉన్నారో వాళ్ళ యొద్దకు వెళ్ళేవారు. పగలంతా బోధించేవారు, రాత్రి అయ్యేసరికి తండ్రితో గడిపేవారు. మనం వాక్యం చదవం, ప్రార్థన చెయ్యం, దేవునితో సహవాసం చేయం, ఏది ఉండదు మనకు, ఏది ఉండదు. నాకు ఎందుకండి ఇవన్నీ, నాకెందుకు చెప్పండి, నాకు ఈ భక్తి ఎందుకు, నాకు ఇవన్నీ ఎందుకు? నేను నా ఇష్టానుసారంగా జీవిస్తా, ఉదయాన్నే లెగుస్తా, తర్వాత పొద్దాక నా పనులు చేసుకుంటా, రాత్రి తింటా, పడుకుంటా, అయిపోతుంది. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత నువ్వు ఈ లోకం విడవాలి. ఆ రోజున ఏంటి నీ పరిస్థితి?
ఎంత చెప్పినా కానీ వినకపోతే ఏం జరుగుతుంది? సామెతలు 29:1, ఎన్నిసార్లు గద్దించిన లోబడని వాడు హఠాత్తుగా నాశనమగునని. ఎన్నిసార్లు చెప్పినా కానీ నువ్వు వినకపోతే ఒక్కసారి నీ పరిస్థితి ఏంటి ఆలోచించు. ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి మట్టుకు వాడు జాగ్రత్త తీసుకోవాలి. నీ మట్టుకు నువ్వు ఎలా ఉండాలి? జాగ్రత్త కలిగి ఉండాలి. విశ్వాస విషయంలో, క్రియల విషయాల్లో, ప్రతి ఒక్క విషయంలో ఎదుటి వారిని దూషించడం కాదు. ఎదుటివారు అట్టున్నారు, ఇట్టున్నారు, అలా మాట్లాడారు, ఇలా మాట్లాడారని వారి గురించి వీరి గురించి చెప్పడం అనడం కాదు. నీ మట్టుకు నువ్వు ఎలా ఉన్నావు, దేవుని ఎదుట నీ హృదయం ఎలా ఉంది, దేవుని ఎదుట నీ ప్రవర్తన ఎలా ఉంది, నీ మట్టుకు నువ్వు ఎలా ఉండాలి? జాగ్రత్త కలిగి ఉండాలి. వారి వీరి గురించి నీకెందుకు? అదే యిర్మీయా గ్రంథంలో, యెషయా గ్రంథంలో ఈ విషయాలు చాలా చెప్తారు. చెప్పుడు మాటలు, పనికి మాలిన మాటలు, పోకిరి మాటలు. ఆ దేవుడు భూమి మీద ఎవరైనా కానీ ఏంటిదండి, నీతిమంతులు తర్వాత ఉన్నారని ఆయన ఏం చేస్తారంట? చెవి యొగ్గి ఆలకిస్తే దేవుడు ఈ ప్రజలు, నా ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారని చెవి యొగ్గి దేవుడు ఆలకిస్తే ఏం మాటలు మాట్లాడుకుంటున్నారంట? యిర్మీయా గ్రంథంలో ఉంటుంది, పనికి మాలిన మాటలు మాట్లాడుకుంటున్నారు. వాటి వలన వచ్చేది ఏంటి? మత్తయి సువార్త 12వ అధ్యాయంలో చెబుతున్నారు, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పాలి. నీ మాటలను బట్టే నీతిమంతుడు అని, నీ మాటలను బట్టే అపరాధి అని తీర్పు నొందుదు. ఏదో మాట్లాడుతున్నాలే అయిపోతుంది అని అనుకుంటే సరిపోదు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. క్రీస్తు నీలో ఉంటే ఆయన ఏ విధంగా అయితే ఉన్నారో అలా ఉంటారు. క్రీస్తు ఎవరు అని అంటే పరిశుద్ధుడు. నువ్వెలా జీవిస్తావు? పరిశుద్ధంగానే జీవిస్తావు. నీ క్రియలు పరిశుద్ధంగా ఉంటాయి, నీ మాటలు పరిశుద్ధంగా ఉంటాయి, అన్నీ పరిశుద్ధంగా ఉంటాయి. ఒకసారి ఒకసారి ఆలోచించండి మీరు, క్రీస్తు నీలో ఉంటే ఎంత ఆనందం సంతోషం ఉంటుందంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఒక ఏదైనా కానీ ఒక పని విషయాల్లో కానీ ఏ విషయాల్లోకైనా కానీ నువ్వు టెన్షన్ పడవు, బాధపడవు, ఎక్కువ ఆవేశపడవు. అర్థమవుతుందండి? క్రీస్తు ఎలాగైతే కలిగి ఉన్నారో, ప్రేమ కలిగి ఉన్నారో అలా చూపిస్తూ, అలా కలిగి ఉంటా. అనేకమైన అందరి మీద నువ్వేం చూపిస్తావు? ప్రేమే చూపిస్తావు. నువ్వు అందరి పట్ల ప్రేమ చూపిస్తే అసలు నీకు అనారోగ్యం ఏమి ఉండదు, బాధ ఏమి ఉండదు, చింత ఏమి ఉండదు. అర్థమవుతుందండి? ఎవరినైతే ప్రతి ఒక్కరిని ద్వేషిస్తావో నీకు అన్ని బాధలే, నీకు అన్ని రోగాలే. అర్థమవుతుందండి? ఎందుకనంటే నువ్వు ఒకసారి నువ్వు ప్రశాంతంగా, ప్రేమగా, కోపడకుండా, ఓర్పు, సహనం, దీర్ఘశాంతం ఇవన్నీ కలిగి ఉంటే నీ అవయవాలు కూడా ప్రశాంతంగా ఉంటాయి. నువ్వు అంటుంటే నీ అవయవాలు, నీ రక్తం అంతా కూడా ఏమవుతుంది? ఉరుకుతుంది, ఉరుకులు పెడుతుంది. అలాంటి సమయాల్లో బీపీ పెరుగుతుంది, షుగర్ పెరుగుతుంది, అండ్ షుగర్ వస్తుంది, ఇంకా రకరకాలైన వ్యాధులు ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, మన చేతులారా ఏదైనా మనమే చేసుకుంటాం. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఒక బాధ్యత అంటూ మనం ఎలా ఉండాలన్నది చిన్నపిల్లల కానుంచి వృద్ధాప్యం వచ్చే వరకు కూడా ఈ లోకంలో ఎలా జీవించాలి, ఎవరి పట్ల ఎలా ఉండాలన్నదే ప్రతి ఒక్కటి గ్రంథంలో దేవుడు రాపించారు. ప్రతి ఒక్కటి కూడా వాక్యం చదువు, ప్రతిదినం రోజుకు ఒక అధ్యాయం చదువు, దాని మీద మనస్సు పెట్టు, వాక్యాన్ని చదువు, ధ్యానించు, పరిశోధించు. నీకు నీ జీవితం అద్భుతంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. నువ్వేం చేయాలో దేవుడు నీకు మార్గాన్ని చూపిస్తారు, ఆలోచనిస్తారు, నిన్ను రక్షిస్తారు, కాపాడతారు. నిన్ను ఎప్పుడు ఆయన ఎప్పుడు విడిచిపెట్టరు దేవుడు. కానీ మనిషి ఇవన్నీ కూడా ఇదేది కూడా చేయకుండా తమ బాధల్లో ఏమైపోతున్నారు? పడిపోతున్నారు, శ్రమలుగా తెచ్చుకుంటున్నారు. కానీ ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.